కర్మ మూడు మూల రకాలు. ఒకటి సంచిత కర్మ, రెండు ప్రారబ్ధ కర్మ, మూడు ఆగామి కర్మ. ఇవే నీ జీవన చక్రాన్ని నడిపిస్తున్న త్రిశూలపు మూడు అంచులు లాంటివి. కర్మ అంటే శిక్ష కాదు, కర్మ అంటే సమతుల్యం. నువ్వు విత్తిన విత్తనాన్ని ఎలా నువ్వే కోత తీసుకుంటావో, అలాగే నువ్వు చేసిన కార్యాల ఫలితాలను కూడా నువ్వే అనుభవిస్తావు. నువ్వు చేసే ప్రతి ఆలోచన, మాట, పని ఇవన్నీ కర్మలే. అవి విశ్వంలో శక్తిలా తిరిగి నీ దగ్గరికి వస్తాయి. అందుకే నేను చెబుతాను, జాగ్రత్తగా జీవించు, దయతో నడుచుకో. ఒకటి సంచిత కర్మ. ఇది నీ ఆత్మ సేకరించిన గత జన్మల ఫలితాల సమాహారం. అనేక జన్మల్లో నువ్వు చేసిన మంచి చెడు అన్నీ ఇందులో దాగి ఉంటాయి. ఇది ఒక భయంకరమైన విత్తన బ్యాంక్ లాంటిది. ఎప్పుడు ఏది మొలకెత్తుతుందో నీకే తెలియదు. నువ్వు ఎందుకు ఈ జన్మలో ఈ కుటుంబంలో పుట్టావు? ఎందుకు నీకు కొన్ని పరీక్షలు వస్తున్నాయి? ఇవన్నీ నీ సంచిత కర్మ ఫలితాలు. కానీ భయపడకు, భక్తి, జ్ఞానం, దానం, సత్యం ఇవి ఈ కర్మలను శుద్ధి చేస్తాయి. రెండు ఇది నీ ప్రస్తుత జన్మలో పండుతున్న ఫలితం. ఇది సంచిత కర్మలోని ఒక భాగం మాత్రమే. కాని ఇది నీ ప్రస్తుత జీవితం రూపం తీసుకుంది. నువ్వు ఇప్పుడున్న పరిస్థితులు, ఆనందం, కష్టం, సంబంధాలు ఇవన్నీ ప్రారంభ కర్మ వల్లే. ఈ కర్మను మార్చడం చాలా కష్టం. ఎందుకంటే ఇది ఇప్పటికే పండిన ఫలం లాంటిది. కానీ దానిని ఎలా అనుభవించాలో మాత్రం నీ భక్తి నిర్ణయిస్తుంది. నువ్వు బాధను సత్యంతో భరించినప్పుడు అదే కర్మ నీ జ్ఞానమవుతుంది. మూడు ఆగామి కర్మ. నువ్వు ఈ జన్మలో ఇప్పుడు చేస్తున్న పనులు ఇవే నీ భవిష్యత్తు విత్తనాలు. ఈ క్షణం నీ ఆలోచన ఎలా ఉందో నీ రేపు అలా ఉంటుంది. నువ్వు దయ, ప్రేమ, సత్యం అనే విత్తనాలు వేస్తే రేపు నీకు శాంతి అనే పుష్పం పుడుతుంది. కానీ నువ్వు అహంకారం, ద్వేషం, మోసం అనే విత్తనాలు వేస్తే నీ జీవితం ముళ్లతో నిండిపోతుంది. ఇది అత్యున్నత స్థాయి కర్మ బిడ్డ. నువ్వు ఫలితం కోసం కాదు, ధర్మం కోసం చేసే పని. నిష్కామ కర్మ అంటే నేను ఇది చేస్తాను కానీ ఫలితం శివుడి చిత్తం అని అర్పించడం. ఇలా నడిచే భక్తుడు కర్మ బంధనాలకు లోబడడు. అతని కర్మ అగ్నిలో దహనమవుతుంది. ఈ స్థితి అంటేనే మోక్షానికి ద్వారం. నీ ప్రతి పని పాపమో పుణ్యమో అవుతుంది. అది నీ ఉద్దేశ్యంపైనే ఆధారపడి ఉంటుంది. దానం చేసినా అహంకారంతో చేస్తే అది పాపం. చిన్న సాయం చేసినా ప్రేమతో చేస్తే అది పుణ్యం. పుణ్యం నీకు ఆనందం ఇస్తుంది. పాపం నీకు పాఠం నేర్పుతుంది. రెండూ చివరికి నిన్ను నా వైపు నడిపిస్తాయి. కర్మ అంటే కేవలం చేతితో చేసే పని కాదు బిడ్డా.
ఆలోచన కూడా కర్మే. నీ మనసులో వచ్చే ప్రతి భావం, ప్రతి సంకల్పం విశ్వంలో రేఖ లాంటిది. అది తిరిగి నీ జీవితంలో రూపం దాల్చుతుంది. అందుకే నేను చెబుతాను, నీ మనసు శుద్ధిగా ఉంచు. నీ ఆలోచనలే నీ భవిష్యత్తు రూపకర్తలు. నువ్వు కర్మలకు బానిసలా అనిపించుకోవద్దు. దైవకృప అంటే కర్మశక్తి కంటే గొప్పది. నువ్వు భక్తిగా నన్ను శరణాగతిగా పిలిస్తే నీ కర్మ వేళ్లు బలహీనమవుతాయి, నీ దారులు సులభమవుతాయి. ఓం నమశ్శివాయ జపం అంటే కేవలం మంత్రం కాదు. అది కర్మ చక్రం తిప్పి శుద్ధి చేసే శక్తి. కర్మను పూర్తిగా నశింపజేయడానికి మూడు మార్గాలు ఉన్నాయి. జ్ఞానం, నువ్వు ఎవరో తెలుసుకోవడం. భక్తి, నన్ను సంపూర్ణంగా నమ్మడం. సేవ, ఇతరులలో నన్ను చూసి ప్రేమించడం. ఈ మూడు కలిస్తే నీ కర్మలు నీ ముందు బూడిదవుతాయి. అప్పుడు నువ్వు శివత్వానికి చేరుతావు. కర్మ మూడు మూల రకాలు. ఒకటి సంచిత కర్మ, రెండు ప్రారబ్ధ కర్మ, మూడు ఆగామి కర్మ. ఇవే నీ జీవన చక్రాన్ని నడిపిస్తున్న త్రిశూలపు మూడు అంచులు లాంటివి. కర్మ అంటే శిక్ష కాదు, కర్మ అంటే సమతుల్యం. నువ్వు విత్తిన విత్తనాన్ని ఎలా నువ్వే కోత తీసుకుంటావో అలాగే నువ్వు చేసిన కార్యాల ఫలితాలను కూడా నువ్వే అనుభవిస్తావు. నువ్వు చేసే ప్రతి ఆలోచన, మాట, పని ఇవన్నీ కర్మలే. అవి విశ్వంలో శక్తిలా తిరిగి నీ దగ్గరికి వస్తాయి. అందుకే నేను చెబుతాను, జాగ్రత్తగా జీవించు, దయతో నడుచుకో. ఒకటి సంచిత కర్మ. ఇది నీ ఆత్మ సేకరించిన గత జన్మల ఫలితాల సమాహారం. అనేక జన్మల్లో నువ్వు చేసిన మంచి చెడు అన్నీ ఇందులో దాగి ఉంటాయి. ఇది ఒక భయంకరమైన విత్తన బ్యాంక్ లాంటిది. ఎప్పుడు ఏది మొలకెత్తుతుందో నీకే తెలియదు. నువ్వు ఎందుకు ఈ జన్మలో ఈ కుటుంబంలో పుట్టావు? ఎందుకు నీకు కొన్ని పరీక్షలు వస్తున్నాయి? ఇవన్నీ నీ సంచిత కర్మ ఫలితాలు. కాని భయపడకు. భక్తి, జ్ఞానం, దానం, సత్యం ఇవి ఈ కర్మలను శుద్ధి చేస్తాయి. రెండు ఇది నీ ప్రస్తుత జన్మలో పండుతున్న ఫలితం. ఇది సంచిత కర్మలోని ఒక భాగం మాత్రమే. కాని ఇది నీ ప్రస్తుత జీవితం రూపం తీసుకుంది. నువ్వు ఇప్పుడున్న పరిస్థితులు, ఆనందం, కష్టం, సంబంధాలు ఇవన్నీ ప్రారంభ కర్మ వల్లే. ఈ కర్మను మార్చడం చాలా కష్టం. ఎందుకంటే ఇది ఇప్పటికే పండిన ఫలం లాంటిది. కాని దానిని ఎలా అనుభవించాలో మాత్రం నీ భక్తి నిర్ణయిస్తుంది. నువ్వు బాధను సత్యంతో భరించినప్పుడు అదే కర్మ నీ జ్ఞానమవుతుంది.
మూడు. ఆగామి కర్మ. నువ్వు ఈ జన్మలో ఇప్పుడు చేస్తున్న పనులు ఇవే నీ భవిష్యత్తు విత్తనాలు. ఈ క్షణం నీ ఆలోచన ఎలా ఉందో నీ రేపు అలా ఉంటుంది. నువ్వు దయ, ప్రేమ, సత్యం అనే విత్తనాలు వేస్తే రేపు నీకు శాంతి అనే పుష్పం పుడుతుంది. కానీ నువ్వు అహంకారం, ద్వేషం, మోసం అనే విత్తనాలు వేస్తే నీ జీవితం ముళ్లతో నిండిపోతుంది. ఇది అత్యున్నత స్థాయి కర్మ బిడ్డ. నువ్వు ఫలితం కోసం కాదు, ధర్మం కోసం చేసే పని. నిష్కామ కర్మ అంటే నేను ఇది చేస్తాను కానీ ఫలితం శివుడి చిత్తం అని అర్పించడం. ఇలా నడిచే భక్తుడు కర్మ బంధనాలకు లోబడడు. అతని కర్మ అగ్నిలో దహనమవుతుంది. ఈ స్థితి అంటేనే మోక్షానికి ద్వారం. నీ ప్రతి పని పాపమో పుణ్యమో అవుతుంది. అది నీ ఉద్దేశ్యంపైనే ఆధారపడి ఉంటుంది. దానం చేసినా అహంకారంతో చేస్తే అది పాపం. చిన్న సాయం చేసినా ప్రేమతో చేస్తే అది పుణ్యం. పుణ్యం నీకు ఆనందం ఇస్తుంది. పాపం నీకు పాఠం నేర్పుతుంది. రెండూ చివరికి నిన్ను నా వైపు నడిపిస్తాయి. కర్మ అంటే కేవలం చేతితో చేసే పని కాదు బిడ్డా. ఆలోచన కూడా కర్మే. నీ మనసులో వచ్చే ప్రతి భావం, ప్రతి సంకల్పం విశ్వంలో రేఖ లాంటిది. అది తిరిగి నీ జీవితంలో రూపం దాల్చుతుంది. అందుకే నేను చెబుతాను, నీ మనసు శుద్ధిగా ఉంచు. నీ ఆలోచనలే నీ భవిష్యత్తు రూపకర్తలు. నువ్వు కర్మలకు బానిసలా అనిపించుకోవద్దు. దైవకృప అంటే కర్మశక్తి కంటే గొప్పది. నువ్వు భక్తిగా నన్ను శరణాగతిగా పిలిస్తే నీ కర్మ వేళ్లు బలహీనమవుతాయి, నీ దారులు సులభమవుతాయి. ఓం నమశ్శివాయ జపం అంటే కేవలం మంత్రం కాదు. అది కర్మ చక్రం తిప్పి శుద్ధి చేసే శక్తి. కర్మను పూర్తిగా నశింపజేయడానికి మూడు మార్గాలు ఉన్నాయి. జ్ఞానం, నువ్వు ఎవరో తెలుసుకోవడం. భక్తి, నన్ను సంపూర్ణంగా నమ్మడం. సేవ, ఇతరులలో నన్ను చూసి ప్రేమించడం. ఈ మూడు కలిస్తే నీ కర్మలు నీ ముందు బూడిదవుతాయి. అప్పుడు నువ్వు శివత్వానికి చేరుతావు.